ఓం శ్రీమాత్రే నమః. జూన్ 22, 2024 శనివారం, పౌర్ణమి. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం. తిథి పౌర్ణమి ఉదయం 6:37 వరకు. నక్షత్రం మూలా నక్షత్రం సాయంత్రం 5:54 వరకు. వర్జం తెల్లవారుజామున 3:10 నుండి తెల్లవారుజామున 4:42 వరకు. దుర్ముహూర్త సమయం ఉదయం 7:31 నుండి ఉదయం 8:23 వరకు. అమృత గడియలు ఉదయం 11:41 నుండి మధ్యాహ్నం 1:16 వరకు. నేడు దినఫలితాలు. నేడు దినఫలితాలు 12 రాసుల వారికి ఏ ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మొదటిగా మేషరాశి. మేషరాశి వారు ముఖ్యమైన పనుల్లో ప్రతిబంధకాలు ఏర్పడతాయి. ఆరోగ్య సమస్యలు కొంత చికాకు పరుస్తాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం ఉంటుంది. బంధువులతో విరోధాలు, ఆకస్మిక ప్రయాణాలు, కొన్ని ఒప్పందాలు వాయిదా వేస్తారు. ఉద్యోగులకు అదనపు పని ఒత్తిళ్లు, విద్యార్థులకు ఒత్తిళ్లు పెరుగుతాయి. మహిళలకు ఆరోగ్య సమస్యలు. వీరికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ, కాఫీ. ప్రతికూల రంగు గులాబీ. వీరు హయగ్రీవ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఉత్తమమైన ఫలితం ఉంటుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆదాయం నిరుత్సాహపరుస్తుంది. వివాదాలకు కొంత దూరంగా ఉండండి. ముఖ్యమైన వ్యవహారాల్లో అవాంతరాలు. ఉద్యోగులు ఒత్తిళ్లు అధికంగా ఉంటుంది. వ్యాపారులకు అంతగా కలిసిరావు. కళాకారులకు అవకాశాలు చేజారుతాయి. మహిళలకు నిరాశ తప్పదు. వీరికి కలిసి వచ్చే రంగు నీలం, నలుపు. ప్రతికూల రంగు నేరేడు. వీరు విష్ణు సహస్ర పారాయణం చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మిథున రాశి. మిథున రాశి వారికి నూతన పరిచయాలు ఏర్పడతాయి. వ్యవహారాల్లో ఆటంకాలు అధిగమిస్తారు. ఆదాయానికి మించిన స్థాయిలో ఉంటుంది. సన్నిహితులకు, మిత్రులకు మీకు వెన్నంటి ఉంటారు. దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు వింటారు. నిరుద్యోగులకు శుభవార్తమానాలు అందుతాయి. కాంట్రాక్టులు ఎట్టకేలకు దక్కుతాయి. వ్యాపారాలు లభిస్తాయి. ఉద్యోగులకు కొత్త పోస్టులు. విద్యార్థులు అనుకున్నది సాధిస్తారు. వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు, గులాబీ. ప్రతికూల రంగు పసుపు. వీరు దత్తాత్రేయ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఉత్తమమైన ఫలితం ఉంటుంది. కర్కాటక రాశి వారికి కుటుంబ సభ్యులతో విభేదాలు, సమస్యల పరిష్కారం, ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబ సభ్యులకు సలహాలు స్వీకరిస్తారు. ఆలోచనలు అమలు చేస్తారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకుంటారు. కొత్త వ్యాపారాలు లభిస్తాయి. ఉద్యోగులకు కొంత ఊరట లభిస్తుంది. మహిళలకు ఆస్తి లాభాలు. ప్రతికూల రంగు గోధుమ, అనుకూల రంగు కాఫీ, పసుపు. వీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మంచి ఉత్తమమైన ఫలితం అయితే ఉంటుంది.
సింహరాశి. సింహరాశి రాబడి కంటే ఖర్చులు అధికంగా ఉంటాయి. పనుల్లో తొందరపాటు, భూ వివాదాలు, అనుకోని సంఘటనలు, మిత్రులతో విభేదాలు, నిర్ణయాల్లో తొందరపాటు వద్దు. వ్యాపారాలు నిరాశంగా ఉంటాయి. ఉద్యోగులకు కొద్దిపాటి సమస్యలు. విద్యార్థులు కొంత అసంతృప్తిగా ఉంటారు. మహిళలకు మనశ్శాంతి లోపిస్తుంది. వీరికి అనుకూల రంగు ఎరుపు లేత ఆకుపచ్చ, ప్రతికూల రంగు గులాబీ. వీరు ఆదిత్య స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కన్యారాశి. కన్యారాశి వారికి అవసరాలకి డబ్బులు అందక ఇబ్బంది పడతారు. ఆలోచనలు స్థిరంగా ఉండవు. వివాదాలకు దూరంగా ఉండండి. వాహన విషయంలో నిర్లక్ష్యం తగదు. బంధువుల నుంచి సమస్యలు ఎదురవుతాయి. దేవాలయాలు సందర్శిస్తారు. వ్యాపారంలో లావాదేవీలు ముందుకు సాగిస్తాయి. మహిళలకు కుటుంబంలో చికాకులు. వీరికి కలిసి వచ్చే రంగు పసుపు ఆకుపచ్చ, ప్రతికూల రంగు నలుపు. వీరు గణపతిని పూజించడం వల్ల మంచి ఉత్తమమైన ఫలితం అయితే ఉంటుంది. తులారాశి వారికి బంధువులతో ఉత్సాహంగా గడుపుతారు. ప్రత్యర్థులు మిత్రులుగా మారతారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఆస్తి విషయంలో కొత్త ఒప్పందాలు, కొన్ని సంఘటనలు ఆశ్చర్యపరుస్తాయి. రాబడి పెరుగుతుంది. వ్యాపారాల్లో లాభసాటిగా ఉంటాయి. మహిళలకు ఆస్తి వివాదాలు పరిష్కారాలు. వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు కాఫీ, ప్రతికూల రంగు నీలం. వీరు గణేశాష్టకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కొన్ని పనుల్లో ఆటంకాలు తప్పవు. కొత్తగా అప్పులు చేయాల్సి పరిస్థితి వస్తుంది. బంధువులతో అకారణంగా తగాదాలు. కష్టపడినా ఫలితం కనిపించదు. వివాదాలకు దూరంగా ఉండండి. ఇంటి నిర్మాణాలు ప్రతిబంధకాలు. ఆరోగ్యం పట్ల మెలకువ పాటించాలి. ఉద్యోగులకు విధుల్లో చికాకులు. మహిళలకు మానసిక అశాంతి. అనుకూల రంగు గులాబీ తెలుపు, ప్రతికూల రంగు ఎరుపు. వీరు నృసింహ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. పరిస్థితులు అనుకూలిస్తాయి. శుభకార్యాలకు డబ్బులు వెచ్చిస్తారు. చిన్ననాటి సంఘటనలు గుర్తుకు వస్తాయి. ఆస్తి తగాదాలు తీరుతాయి. వ్యాపారాల్లో విస్తరిస్తారు. పెట్టుబడులు అందుతాయి. మహిళలకు ఆస్తి లాభాలు. వీరికి కలిసి వచ్చే రంగు గులాబీ లేత ఎరుపు, ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు విష్ణు ధ్యానం చేయడం వల్ల మంచి ఫలితం అయితే పొందుతారు. మకర రాశి. మకర రాశి వారికి కష్టించిన ఫలితం కనిపించదు. ఆస్తి వివాదాలు నెలకొంటాయి. ఇంటా బయట ఒత్తిళ్లు పెరుగుతాయి. కొన్ని కార్యక్రమాల్లో మధ్యకు విరమిస్తారు. అనుకోని ప్రయాణాలు ఉంటాయి. ఆలోచనలు స్థిరంగా ఉండవు. వ్యాపారాల్లో విస్తరణ ఆటంకాలు. మహిళలకు ఆందోళన తప్పదు. వీరికి కలిసి వచ్చే రంగు గులాబీ లేత ఎరుపు, ప్రతికూల రంగు కాఫీ. దత్తాత్రేయుని పూజించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది.
కుంభరాశి. కుంభరాశి వారికి కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఉన్నత హోదాల వారితో పరిచయాలు ఏర్పడతాయి. ఆలోచనలు కార్యక్రమ రూపంలో దాలుస్తాయి. ఇంతకాలం పడిన శ్రమ ఫలిస్తుంది. కొన్ని సంఘటనలు ఆకట్టుకుంటాయి. కొత్త కాంట్రాక్టులు పొందుతారు. ఉద్యోగులకు లక్ష్యాలు సాధిస్తారు. మహిళలకు శుభవార్తలు. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ కాఫీ, ప్రతికూల రంగు ఎరుపు. వీరు సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మీనరాశి. మీనరాశి వారికి పనుల్లో అవాంతరాలు తొలగుతాయి. ఆలోచనలు కార్యరూపంలో పెడతారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. వాహనాలు, ఆభరణాలు కొంటారు. వ్యాపారులకు విస్తరిస్తాయి. ఉద్యోగులకు విధుల్లో ప్రోత్సాహం. మహిళలకు శుభవార్తములు. అనుకూల రంగు గోధుమ కాఫీ, ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మంచి ఉత్తమమైన ఫలితం అయితే ఉంటుంది. ఇవండి ఈ 12 రాసుల వారికి ఈరోజు ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఓం సర్వేజన సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.